Hi friends, Madhavi Latha kitchen వ్లాగ్స్లో today special ములక్కాయ tomato curry, super taste. Today special. ములక్కాయలు చక్కగా కట్ చేసుకొని సైజు సైడ్ పెట్టుకున్నాం. ఆనియన్స్ కట్ చేసాం. ఒక గిన్నె తీసుకుని దానిలో ఆయిల్ పోసి పోపు దినుసులు వేసాం. వెనక పోపు వేస్తే ఏడేళ్ళకి వచ్చేదంట స్మెల్. నిజంగానే కరేపాకు అంత బాగుంటుంది కదా స్మెల్. వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర ఆయిల్లో ఫ్రై అవుతుంటే స్మెల్ ఆటోమేటిక్గా ఏడేళ్ళకి వచ్చేదంట వెనక పోపు పెడితే. ఆనియన్స్ దోరగా వేయించాలి, ఉల్లిపాయలు వేగించాలి. ఏదైనా సరే కర్రీ వండేటప్పుడు మనము మీడియం సెగ పెడితే స్లోగా ఉడికి టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు వేగినాయి, ములక్కాయ ముక్కలు వేస్తున్నా. ములక్కాయ ముక్కలు కొంచెం ఉడకటానికి టైం పడుతుంది. చక్కగా మీడియంలో పెట్టుకొని వండితే ములక్కాయ టమోటా కూర సూపర్ టేస్ట్గా ఉంటుంది. అందరికీ ఇష్టం. మన ఊళ్ళల్లో ములగ చెట్టు ఉంటుంది కదా, ఎన్ని కాయలు వస్తాయో. ఈ మా అమ్మగారు ఊరి నుంచి తీసుకొచ్చారు వస్తా. చాలా టైం పడుతుంది ఇది ఉడకటానికి. మీడియం సగ టమోటాలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం. ములక్కాయలు కొంచెం ఉడికిన తర్వాత టమోటాలు వేసాం. కొంతమంది వాటర్ పోస్తారు. వాటర్ పోస్తే టేస్ట్ మారుతుంది. వాటర్ లేకుండా సిమ్లో పెట్టి ఉడకబెడితే, ఇప్పుడు మనం టమోటాలు వేసాం కదా, ఆ టమోటాకి కొంచెం వాటర్ వస్తుంది, ఆ వాటర్తో కూడా ఉడుకుతుంది. సాల్ట్ కూడా ముందు వేసుకోకూడదు, ముందేస్తే తొందరగా ఉడకదు ములక్కాయ ముక్క. కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు వేసుకోవాలి సాల్ట్, ఉప్పు. తాజా ములక్కాయలు తాజా టమోటాలతో ములక్కాయ టమోటా కర్రీ టేస్ట్ మట్టుకి చాలా బాగుంటుంది. మూత పెడితే గుత్తకొత్తగా ఉడుకుతుంది చూడండి. అట్లా బుడకలు వస్తే ఉడికినట్లు గుర్తు. మా అమ్మమ్మ గారు చెప్పేది వెనక, బుడగలు వస్తే ఏదైనా సరే ఉడికింది, ఉడకటం రెడీ అవుతుంది అయ్యే ముందు అట్లా బుడగలు వస్తాయి. చక్కగా ఆ టమోటాల గ్రేవీ ఆ గుజ్జు ములక్కాయలోకి వెళ్ళి టేస్ట్ ఇంకా బాగుంటుంది.
సాల్ట్ వేసుకొని చక్కగా అదిగోండి సాల్ట్, రాక్ సాల్ట్ హెల్త్కి మంచిది రాక్ సాల్ట్. కారం ఫ్రెష్ కారం ఊరి నుంచి తీసుకొచ్చారు అమ్మ. కలర్ చూడండి ఎంత బాగుందో. కారాన్ని బట్టి కూడా టేస్ట్ వస్తుంది కర్రీ. గుంటూరు కారం ఫేమస్. పాలు ములక్కాయ కూరలో కంపల్సరిగా పాలు పోసుకుంటే ఎంత బాగుంటుందో. కాగబెట్టి చల్లారిన పాలు పోస్తే గుజ్జుగా ఉండి గ్రేవీగా ఉండి చాలా బాగుంటుంది. అన్నంలో కూడా కలుపుకున్న రుచిగా బాగుంటుంది. ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే ఉడుకుతుంది. పసుపు ఫస్ట్ వేస్తే ఏమవుతుందంటే మనము అది ఆయిల్లో అంటుకొని కొంచెం వేరే కలర్ వస్తుంది. అందుకని చెప్పి ఉడికే ముందు కొంచెం వేసుకుంటే బాగుంటుంది పసుపు. స్టార్టింగ్ కంటే కొంచెం లాస్ట్కు, మరీ లాస్ట్ వేస్తే పచ్చి వాసన వస్తుంది. అందుకని చెప్పి కొంచెం ఉడికిన తర్వాత వేస్తే అప్పుడు బాగుంటుంది. లేకపోతే పట్టేసిద్ది ఆయిల్కి పసుపు. రెడీ అయింది చూడండి, ఎమ్మి ఎమ్మి ములక్కాయ టమోటా కర్రీ.